ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో సడన్ రెయిన్స్ అయితే వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, మొన్న ఆదివారం రాత్రి కూడా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిశాయి. అలాగే బుధవారం అంటే నిన్న రాత్రి కూడా చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు నమోదైనాయి. ఈ భారీ వర్షాల నేపథ్యంలో అయితే వరదలు రావడం, వరదలో కొంతమంది కొట్టుకపోవడం, చనిపోవడం కూడా జరుగుతుంది. అయితే వాతావరణం ఇలా ఎందుకు సడన్గా చేంజ్ అవుతుంది, హెవీ రెయిన్ఫాల్ హైదరాబాద్కి ఇలా ఎందుకు వస్తుంది, మనతో వివరించేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. హైదరాబాద్లో వచ్చే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుందో ఆయన వివరించే ప్రయత్నం చేస్తారు. నమస్తే సార్. చూస్తున్నాం కదా సార్, మొన్న సండే రోజు కూడా హెవీ రెయిన్ రికార్డ్ అయింది మన హైదరాబాద్. అలాగే నిన్న బుధవారం రాత్రి కూడా పలు ప్రాంతాల్లో అత్యధిక వర్షపాతం నమోదైంది. ఎట్లా సిచ్యువేషన్ ఏంటి సార్? సడన్ రెయిన్ఫాల్ అంటే సెంటీమీటర్స్ 15 సెంటీమీటర్స్ వరకు కూడా నిన్న నమోదైంది. సో ఎలా చూడొచ్చు దీన్ని?
ఒక విధంగా చూసుకున్నట్లయితే గతంతో పోలిస్తే ముఖ్యంగా నగరంలో కనుక చూసుకున్నట్లయితే నమోదవుతున్నట్టు వర్షం యొక్క తీవ్రతల గల రోజులు అనేవి, నమోదవుతున్న వర్ష తీవ్రత గల రోజులు అనేవి ఒక విధంగా గతంతో పోల్చుకుంటే ఈ యొక్క ప్రస్తుత కాలంలో అధికంగానే ఉన్నాయని చెప్పొచ్చు. సో గతంలో కూడా మనకి వర్ష తీవ్రత కలిగిన తీవ్రత కూడిన వర్షాలు అనేవి నమోదైన గణాంకాలు కూడా చూడొచ్చు. బట్ ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే ఈవెన్ దాదాపు ఆగస్టులో కూడా మనం చూడొచ్చు. అలాగే మీరు అన్నట్టు గత 15వ తారీఖున కానీ ఇటు ఈరోజు నిన్న 17వ తారీఖున నమోదైన వర్ష తీవ్రత గల రోజులు కనుక చూసుకున్నట్లయితే ఒక విధంగా నగరీకరణ పద్ధతిలో అర్బనైజేషన్ ఇంపాక్ట్ అనేది ఒక విధంగా మన గ్రేటర్ హైదరాబాద్లో మనకి కనిపిస్తుందని చెప్పొచ్చు. ఒక విధంగా తక్కువ ప్రాంతంలో ఎక్కువ జనాభా సాంద్రతతో కూడినటువంటి జనాభా అనేది ఉండడం వల్ల ఒక విధంగా ఈ యొక్క ఇలాంటి ఎప్పుడైతే మనం పరిణామాలు ఉంటాయో ఆ సమయంలో ఎక్కువ ఉష్ణ తీవ్రత కూడా మనకి నమోదయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఒక విధంగా అర్బన్ ఐలాండ్స్ అనేసి అంటుంటాము. ఈ అర్బన్ ఐలాండ్ ఎఫెక్ట్ అనేది కూడా ఎక్కువ ఎక్స్ట్రీమ్ రెయిన్ఫాల్స్ అంటే తీవ్రత కూడిన వర్షాలకి దోహదపడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా నగరీకరణ పద్ధతిలో అనేకమైనటువంటి కట్టడాలు, ముఖ్యంగా గాజు కట్టడాలు కానీ ఇటు కాంక్రీట్ కట్టడాలు కానీ, ఈవెన్ మనం నిర్మించే నిర్మాణాలు కొన్ని రోడ్లు కూడా తారుతో వేయడం, ఇవన్నీ కూడా
అంటే మనకి ఎక్కడ కూడా మట్టి కనిపించదు, మొత్తం కాంక్రీట్ జంగల్గా మారిపోయింది.
ఒక విధంగా చూసుకుంటే ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే భూ ఉపరితల యొక్క వేడిమి వాతావరణాన్ని సృష్టించడానికి ఎక్కువ సూర్యరశ్మిని ఎక్కువ గ్రహించుకొని ఎక్కువ మొత్తంలో ఇవి రిలీజ్ ఈ యొక్క హీట్ని కూడా బ్యాక్ రిలీజ్ చేయడంలో ఒక విధంగా గ్లోబల్ వార్మింగ్ ఇంపాక్ట్ అనేది కూడా నగరంలో పెరిగిందనే చెప్పొచ్చు. సో ఎప్పుడైతే ఇవి ఈ యాక్టివిటీస్ అన్నిటి వల్ల కూడా భూ ఉపరితలం మీద వేడిమి వాతావరణం అనేది సృష్టించబడుతుందో ఈ సృష్టించబడిన వాతావరణం అనేది కూడా అధిక వేడిమికి కారణము. అధిక వేడిమి ఏం చేస్తుంది అంటే మనకి తీవ్రత కూడిన వర్షాలకు కూడా తో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలకు కూడా ఎక్కువ పడ్డానికి కారణంగా దోహదపడుతుంటాయని చెప్పొచ్చు.
సార్, నిన్న నుంచి ఇప్పటి వరకు మన సిటీలో ఎంతవరకు అత్యధిక వర్షం రెయిన్ఫాల్ అనేది నమోదైంది?
ముఖ్యంగా సిటీలో కనుక చూసుకున్నట్లయితే నిన్న అంబర్పేటలో మనకి 15 సెంటీమీటర్ల వరకు కూడా వర్ష తీవ్రత అనేది కొనసాగింది. ఈవెన్ బేగంపేటలో 11 సెంటీమీటర్లు, గోల్కొండలో 10 సెంటీమీటర్లు, ఇంకా హిమాయత్ నగర్లో కూడా 10 సెంటీమీటర్ల వరకు కూడా దాదాపు మనకి 20 సుమారు మనకి 36 సర్కిల్స్ అనేవి ఉన్నాయి. వార్డ్స్ అనేవి డివైడ్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ విధంగా మనకి చిన్న చిన్న సర్కిల్స్ని చేస్తూ ఈ యొక్క చిన్న చిన్నవి ఎందుకు చేయడం అంటే ఒక చిన్న ఏరియాని మనం కాన్సన్ట్రేట్ చేస్తే అక్కడ మనకి నగరంలో మనకి ఎక్కువ మొత్తంలో ట్రాఫిక్ జామ్ కూడా అవుతూ ఉంటుంది. చిన్న వర్షం పడినప్పటికీ కూడా ఎక్కువ మొత్తం ట్రాఫిక్ అనేది నిలిచిపోవడం, దీనివల్ల ప్రజలు అనేవాళ్ళు ఎక్కువ ఇబ్బందులు అనేవి ఎదుర్కోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం సిటీని చిన్న చిన్న వార్డ్స్ కింద 36 వార్డ్స్ కింద చేయడం, అలాగే మాకున్నటువంటి రాడార్ టెక్నిక్స్తో ఎక్కడికి చిన్న చిన్న సర్కిల్స్గా కూడా చేయడం, ఈ యొక్క సర్కిల్స్ని తయారు చేసి ఆ వార్డుకి మనం ప్రిసైజ్డ్గా ఫోర్కాస్ట్ కూడా అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే తీవ్రతతో కూడిన అటువంటి వర్షాలు జరుగుతూ ఉంటాయో, ఏర్పడుతుంటాయో ఆ సమయంలో మనం ఎప్పటికప్పుడు ఈ యొక్క సమాచారాన్ని పొందుపరచడం, ఈ యొక్క గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఎప్పటికప్పుడు మన హైడ్రా టీం కూడా మనతో అనుసంధానంగా వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క సమాచారాన్ని పొందుపరచడంతో పాటు ఎప్పటికప్పుడు టైమ్లీ ఈ యొక్క డిసిమినేషన్ అంటే ఒక విధంగా సమాచారాన్ని మనం సేకరించడమే కాకుండా సమాచారాన్ని బయట ఎవరైతే సహాయ చర్యలు చేపడుతున్నారో వారికి అందించడానికి కూడా మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు వర్ష తీవ్రత ఎలా ఉండబోతుంది, మేఘం ఏ డైరెక్షన్ నుంచి మనకి వస్తుంది, ఎంత తీవ్రతతో గాలి వస్తుంది, ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణం ఏ విధంగా ఉంటుంది అనేది ఇవన్నీ కూడా సమాచారం అనేది ఎప్పటికప్పుడు పొందుపరచడం, ఈ యొక్క నివేదికలు అనేవి ఎప్పటికప్పుడు సమయానుకూలంగా వాళ్ళకి అందించడం కూడా జరుగుతూ ఉంటుంది.
సార్, ఎవ్రీ 4 అవర్స్కి ఒకసారి మనం మానిటరింగ్ చేస్తున్నామా రాడార్ విజువల్స్?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాడార్ అబ్జర్వేషన్స్ వచ్చేసరికి మనకి ప్రతి 15 నిమిషాలకి కూడా ఒక పిక్చర్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. సో ప్రతి 15 నిమిషాలకి కూడా ఎప్పుడైతే మనకి ఇన్ఫర్మేషన్ అప్డేట్ అవుతుందో దాన్ని అంచనా వేస్తూ ఈ యొక్క మేఘం అనేది మూమెంట్ అంటే ఒక విధంగా ఏ దిశ నుంచి కదులుతుంది, ఏ యొక్క సర్కిల్స్ మనకున్న ఇందాక చెప్పినట్లుగా 36 సర్కిల్స్ని సిటీ మొత్తం కూడా డివైడ్ చేయడం జరిగింది వార్డ్స్ కింద. ఈ యొక్క వార్డ్స్లో మనకి ఎక్కువ క్లౌడ్ మేఘం ఏ యొక్క వార్డులో కేంద్రీకృతమై ఉంది, ఏ వార్డుకి ఎక్కువ దీని యొక్క తీవ్రత అనేది ఎక్కువ అధిక మొత్తంలో ఉంటుంది అనేది కూడా చేయడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలను గుర్తించడం, లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి రెస్క్యూ టీమ్స్ ఏవైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందుపరిచిన సమాచారాన్ని వాళ్ళకి అందవేయడం కూడా జరుగుతూ ఉంటుంది.
సార్, ఇప్పటి వరకు మనకు హైదరాబాద్లో ఎంత శాతం వర్షపాతం నమోదైంది?
ఒక విధంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్లో వచ్చేసరికి చూసుకున్నట్లయితే గణాంకాల ప్రకారం మనకి సుమారు 44% అధికంగా వర్షపాతం అనేది సిటీలో నమోదైంది. ఒక విధంగా చూసుకున్నట్లయితే సగటున మనకి నమోదవలసిన వర్షపాతం కనుక చూసుకున్నట్లయితే సుమారు 50 56 సెంటీమీటర్ల వరకు కూడా ఈ సుమారు సగటున మనకి హైదరాబాద్లో నమోదవ్వాలి. ఇప్పుడు వరకు నమోదైన గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే 51 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది సిటీలో నమోదైంది. అంటే సగటుకి 44% అధికంగా వర్షపాతం అనేది నమోదైందని కూడా చెప్పొచ్చు.
సార్, ఈరోజు రేపు సిటీకి ఏమైనా అలర్ట్ ఉందా సార్? అంటే క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షం కురిసే అవకాశం ఉందా?
ప్రస్తుతం కనుక నిన్నటి వరకు కొనసాగినటువంటి ఏవైతే వాతావరణ సూచికలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం అవి క్రమేపీ బలహీనపడే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం ఇటు చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ జిల్లాల మీదుగా ప్రస్తుతం ఒక ద్రోణి, దీనికి ద్రోణితో అనుసంధానంగా ఒక ఉపరితల చక్రవాకం కూడా కొనసాగడం వల్ల సిటీకి ఈరోజు రేపు కూడా రానున్న 4 రోజులు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. ముఖ్యంగా పశ్చిమ జిల్లాలు ఉన్నటువంటి వికారాబాద్, అలాగే చూసుకున్నట్లయితే సంగారెడ్డి, ఇంకా మెదక్, చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు ఈ యొక్క జిల్లాలకు మాత్రం మనం భారీ వర్ష సూచనలు అనేవి ఈరోజు జారీ చేయడం జరిగింది. సిటీకి వచ్చేసరికి గ్రీన్ హెచ్చరికలే జారీ చేయడం జరిగింది.
Okay, thank you sir.
Thank you.
చూశారు కదా, ముఖ్యంగా సిటీకి సంబంధించి అత్యధిక వర్షపాతం ఎందుకు నమోదవుతుందని చెప్పేసి కూడా ధర్మరాజు గారు వివరించే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా కాంక్రీట్ జంగల్ కావడం, అలాగే ఎక్కడ కూడా అడవులు లేకపోవడం వంటి సందర్భాలతోనే హైదరాబాద్లో అత్యధిక వర్షపాతం నమోదవుతుందని చెప్తున్నారు. ఎందుకంటే హెవీ టెంపరేచర్ నమోదు కావడం వల్ల క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి సాయంత్రం వరకు ఉరుములు మెరుపులతో కూర్చున్నటువంటి భారీ వర్షం తక్కువ సమయంలో కురుస్తుందని చెప్పేసి కూడా ఆయన విశ్లేషిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.